Welcome to Hanuramasfamily. Hello hi friends, అందరికీ శ్రీ Viswavasu naama samvastharam Ugadi subhakankshaluu. మీరందరూ Ugadi ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్? మేమైతే మా చిన్నోడి ఫస్ట్ Ugadi ని బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అసలు Ugadi ని మనం ఎందుకు జరుపుకుంటాము? నాకు తెలిసింది కొద్దిగా చెప్తాను. ఋతువులన్నింటిలో ఆనందాన్ని ఇచ్చే ఋతువు వసంత ఋతువు. శిశిర ఋతువులో చెట్లు ఆకులన్నీ ఎండి రాలిపోతాయి. వసంత ఋతువు రాగానే చెట్లు మళ్ళీ తిరిగి చిగురిస్తాయి. ఆకులన్నీ ఆ విధంగా రాలిపోతుంటే ఏదో తెలియని బాధగా ఉంటుంది. తిరిగి మళ్ళీ వసంత ఋతువు రాగానే చక్కగా చిగురిస్తాయి. చాలా హ్యాపీగా ఉంటుంది వాటిని చూస్తూ ఉంటే. మామిడి, వేప మొదలగు చెట్లు పూతలు పూస్తాయి చక్కగా. లేత మామిడి చిగుర్లను తినడానికి కోయిలలు మామిడి చెట్లు పైన చేరి కూహు రాగాలు చేస్తూ ఉంటాయి. ప్రకృతి మొత్తం చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. కోకిలలు తమ గానాలతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఉంటాయి. ఇలాంటి ఈ అందమైన వసంత ఋతువు Ugadi తో ప్రారంభమవుతుంది. యుగాదికి తెలుగు రూపమే Ugadi. ఇది మన సనాతన ధర్మాన్ని పాటించే వారికి నూతన సంవత్సర ప్రారంభ దినం. Ugadi ఇంగ్లీష్ సంవత్సరం లాగా అర్ధరాత్రి 12 గంటలకేం స్టార్ట్ అవదు. బ్రహ్మదేవుడు ఈ జగత్తుని చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి సూర్యోదయం సమయాన సృష్టించాడు. Ugadi జరుపుకోవడానికి అనేక కారణాలున్నాయి. అందులో ఒకటి మనం చూద్దాం. సోమకాసురుడు అనే రాక్షసుడు వేదాలను దొంగలించి సముద్రపు లోతులో దాచిపెడతాడు. శ్రీ మహావిష్ణువు తమ మొదటి అవతారమైన మత్స్యావతారంలో సోమకాసురుని వధించి వేదాల పునరుద్ధరణ జరిగిన రోజు చైత్రశుద్ధ పాడ్యమి. రాముడు రావణాసురుని వధించి సీతమ్మ లక్ష్మణులతో అయోధ్యకు తిరిగి వచ్చిన రోజున కూడా Ugadi గా జరుపుకుంటారు. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో కౌరవులను ఓడించి ధర్మరాజు పట్టాభిషిక్తుడైన రోజు Ugadi పర్వదినం రోజునే వాలివధ జరిగింది. నాకు తెలిసింది కొద్దిగా చెప్పాను, తప్పులుంటే మన్నించండి. ఇంకొకటి, మనం Ugadi పచ్చడిలో మిరియాలనే ఎందుకు వేసుకుంటామంటే, పూర్వకాలంలో మన భారతదేశానికి డచ్ వారు రాకముందు వరకు మనం మిరియాలనే కారంగా ఉపయోగించుకునే వాళ్ళము. మన సాంప్రదాయాల ప్రకారం వచ్చిన కారము మిరియాలే. షడ్రుచులు, 6 రుచులను మనం సమానంగా ఆనందంగా Ugadi నాడు స్వీకరిస్తాము. ఆ విధంగానే మన జీవితంలో వచ్చే కష్ట సుఖాలను కూడా సమానంగా స్వీకరించాలి. మనం ధర్మంగా ఉంటే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. రామాయణం మహాభారతంలో చూసినట్టు చివరికి ధర్మమే నిలబడుతుంది.
అందరూ ఈ Ugadi నుంచి ఆ శ్రీరామచంద్రుని బాటలోనే నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ Ugadi subhakankshaluu. మేము ఎలా Ugadi ని జరుపుకున్నామో చూసేద్దాం రండి. మా చిన్నోడి మొదటి Ugadi కోసం నేను ఈ విధంగా డెకరేట్ చేశాను. నేలపైన చేశానని అనుకుంటున్నారా? మా చిన్నోడు కింద క్లాత్ ఏమన్నా వేస్తే లాగి పడేస్తాడు మొత్తం ఒకేసారి. వాడి 7th month నుంచి ఏం చేసినా అలానే లాగి పడేస్తున్నాడు. అందుకనేసి అలానే నేల మీదే చేసేసాను. క్లాత్ పైన అయితే ఒక్కసారిగా చెరిగిపోతుంది మొత్తము. దానికోసమని ఈ విధంగా చేశాను. నాకు ఇలానే చాలా బాగా నచ్చింది. మా బుడ్డోడు వాటిని చెడపకుండా నవ్వుతూ ఉండడానికి నేను ఎన్ని వికృతి చేష్టలు చేశానో పక్క నుండి. నేను ఆ విధంగా చేష్టలు చేయడం వల్ల దాని ఫలితం వాడి ముఖంలో కనిపిస్తుంది అక్కడ. అప్పటికి చూడండి వాటిని పీకడానికి ఎలా ట్రై చేస్తున్నాడో.
చూడండి మా బుడ్డోడు ఇప్పుడు ఏం చేస్తున్నాడో. వాడు ఓపిక నశించింది, మొత్తం చెరిపేశాడు. చూసుకుంటున్నాడు అన్నిటినీ. అదే క్లాత్ పైన అంటే కొద్దిగా కూడా ఏం చేసుండలేమో, ఫస్టే లాగేసి నింటాడు మొత్తం ఒక సైడ్ పీకేసి. చూడండి ఎలా అల్లరి చేస్తున్నాడు అసలు. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలలో ఒకటైన శ్రీరామావతారం అంటే చాలా ఇష్టం నాకు. అందుకని నా చిన్నోడికి హనురామ అనే పేరు వచ్చేలాగా గృహీత హనురామ అని పేరు పెట్టుకున్నాను. ఈ బుడ్డోడిని ఆ రామచంద్రుని లాగా సాకుదాం అనుకుంటున్నాను. ఏం చేస్తాడో ఏమో అసలు, ఇప్పుడే ఇంత అల్లరి చేస్తున్నాడు. నామం వేసి నింటే ముఖంలో చాలా చక్కగా ఉండింటుంది. మా ఆయన వేయనేలేదు, డ్రెస్కంతా పూసేసుకుంటాడని. ఆ మామిడి పిందిని వదలలేదు వాడు అసలు. ఫస్ట్ టైం ఇలాంటి డ్రెస్ వేశాను, చాలా బాగా సెట్ అయింది. వీడియో బోర్ కొడుతున్నట్లయితే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. నేను చిన్నోడి గుర్తు కోసం అనేసి మొత్తం అలానే ఉంచుకున్నాను. ఇది అయిపోయాక ఇంకా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళాలనుకున్నాము. ఆ శివాలయంలో అన్ని దేవుళ్ళు ఉంటారు. నేను శివరాత్రి రోజు వెళ్ళిన శివాలయంలో ఇంటి దగ్గరే ఉంటుంది. అక్కడ చూడండి, వాళ్ళ నాన్న Ugadi పచ్చడి తినిపిస్తున్నారు. బాబుకి 10 మంత్స్ కంప్లీట్ అయిపోయి 11th month పెట్టింది. వాడికి మంత్ కంప్లీట్ అయిపోయిన వెంటనే ఫోటోషూట్ చేస్తాను. కరెక్ట్గా ఈసారి Ugadi వచ్చింది, అందులోనే 10th month అని పెట్టి చేసేసాను. చూడండి, Ugadi పచ్చడిని ఎగబడి తాగేస్తున్నాడు. వాడికి బాగా నచ్చినట్టుంది, రకరకాలుగా ఉన్నట్టుంది, కొత్తగా మళ్ళీ మళ్ళీ తాగుతున్నాడు. చూడండి, ఫస్ట్ వాళ్ళ డాడీ తాగిచ్చాడు, మళ్ళీ నేను తాగిపిస్తున్నాను. ఇంకా ఫేస్ అలా తిప్పేసుకున్నాడు, ఇంకా వద్దంట. మళ్ళీ వచ్చాడు. చూడండి, మళ్ళీ దూరంగా వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాడు తాగడానికి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈసారి Ugadi. అసలు మా బుడ్డోడు వల్లే ఏమో ఇంత హ్యాపీగా ఉన్నాను ఈసారి. వాడు చూడండి తాగి తాగి ఫేస్ ఎలా పెడుతున్నాడు. చూసేది చూడండి, నేను ఒకటైతే నోట్లో వేసుకుంటే వాడు చూసేది చూడండి. Ugadi పచ్చడి కూడా తినేసాము. ఇంకా బాబుతో కొన్ని ఫొటోస్ తీసుకొని టెంపుల్కి వెళ్ళిపోయాము.
అంతే ఫ్రెండ్స్, టెంపుల్కి వచ్చేసాము. పూజారి గారు కొబ్బరికాయ కొట్టి తీసుకురమ్మని చెప్పారు. ఆ శివయ్యని ఈ విధంగా రెడీ చేశారు ఈరోజు పూజారి గారు. మా బుజ్జోడు చూడండి ఏం చేస్తున్నాడో. ఏ పండగ వచ్చినా టెంపుల్కి వెళ్ళేటప్పుడు మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరూ కలిసి వెళ్తాము. చూడండి, పక్కనింటి అమ్మ దగ్గర ఉన్నారు. చూడండి, అక్కడ ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామిని నవధాన్యాలతో అలంకరించున్నారు. ఇంకా అటు సైడు అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, పద్మావతమ్మ ఉన్నారు. అన్ని దేవుళ్ళను ఒకే టెంపుల్లో చాలా చక్కగా పెట్టారు. చూడండి, వెంకటేశ్వర స్వామి, పద్మావతమ్మ. మా ఆయన చూడండి ఎలా వస్తున్నారో. అక్కడ విభూతితో పట్టలు వేసుకోవడానికి వస్తున్నాడు ఫేస్లో. మా ఆయన ఎక్కువగా వీడియోలో రావడానికి ఇష్టపడడు. పట్టలు పెద్దగా వేసుకొని వచ్చాడు. అయినా నేను వీడియో తీసుకున్నాను. మా ఆయన ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా ఆ విధంగానే పెట్టుకుంటాడు. శివాలయంకి వెళ్ళినప్పుడు ఏదైనా ఫొటోస్ వీడియోస్ తీయాలన్నప్పుడు ఇంకా పెద్ద పట్టలు వేసుకొని వస్తాడు. చూడండి, పట్టలు వేసుకొని వచ్చి ఎంత భక్తిగా ధ్యానం చేస్తున్నాడో. మన బుజ్జోడు చూడండి, వదిలేయలేదనేసి అటు ఇటు పట్టుకొని లాగుతున్నాడు అక్కడ కూడా. అక్కడ చూడండి, మేముండే కిందింటి వాళ్ళు బొడ్డోడికి అత్త మామ అవుతారు. వాళ్ళ పాపే వీడియో తీస్తుంది అక్కడ. మా హస్బెండ్ని ఎక్కడ గుడిలో వీడియో తీయమంటామని ముందే చెప్పేశారు. ఇంటి దగ్గరే గుడిలో వీడియోలు అన్నీ ఏమవద్దు, ఏం అడగద్దు నన్ను అని చెప్పేశారు. ప్రశాంతంగా వదిలేనని అంటున్నాడు. ఇంకా పాప దగ్గర ఇచ్చాను తీయమని. ఈ బుజ్జోడు అక్కడ గుడిలో పూజారులకి, వాళ్ళ వైఫ్కి, వాళ్ళకి అందరికీ బాగా నోటెడ్ అయిపోయాడు. ఏ పండగ వచ్చినా గుడికెళ్ళి మెరుస్తూ ఉంటాడు. అక్కడ గుడిలో కూడా బాగా అల్లరి చేస్తూ ఉంటాడు. చూడండి, చిన్న బొజ్జగన్నపయ్యలాగా గుడిలో అంతా పాకేస్తున్నాడు.
ఇంక వాడికి ఒక ఆట వస్తువు దొరికింది ఆడుకోవడానికి. అక్కడ ఎవరో గంట కొడుతుంటే వాళ్ళని అరుస్తున్నాడు పైకి తలెత్తి. బుజ్జోడు చూడండి, చిన్న గణపయ్యలాగా రెడీ అయిపోయాడు. ఇంకా వాళ్ళత్త కరెక్ట్గా చెవిలో పువ్వు పెట్టింది వాడికి. కరెక్ట్గా కుదిరింది, అది కింద కూడా పడలేదు, అలానే ఉంచుకున్నాడు, చెవిలో పీకేలేదు. చూడండి ఒకసారి ఎలా ఉన్నాడో. ఆ పువ్వుని అలానే పెట్టుకున్నాడు చాలాసేపు మేమై తీసే వరకు. ఇంకా మా బుడ్డోడికి గుళ్ళో పెట్టే ప్రసాదాలు అంటే చాలా ఇష్టము. అందులో పులిహోర అంటే ఇంకా బాగా ఇష్టము. బెల్లం ప్రసాదం అవన్నీ ఉన్నా కానీ పులిహోరని బాగా లైక్ చేస్తాడు. చూడండి పులిహోర తింటున్నాడు. అక్కడ గణపయ్యను మాత్రం చాలా బాగా రెడీ చేస్తున్నారు నవధాన్యాలతో, ఎంత బాగున్నారో చూడండి. ఇంకంతే, ప్రసాదాలు తినేసి కొద్దిసేపు అక్కడ కూర్చొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ బాగా చూసుకుంటారు బుజ్జోడిని. ఎక్కడైనా బయట వచ్చినప్పుడు సరే, ఇంట్లో అయినా సరే చాలా బాగా చూసుకుంటారు వాడిని. నేను ఒక్కటే ఉన్నప్పుడు ఏదైనా పనులు చేసుకునేటప్పుడు కూడా పట్టుకొని ఉంటారు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, Ugadi ని మేము ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడితో ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంటికి వెళ్తున్నాము. Okay friends, bye. Thank you for watching. Ugadi కి ముందు రోజు తిరుమల వెళ్ళాము. ఇంకా ఎవ్రీ మంత్ వెళ్తున్నాను కదా తిరుమల, 3 కత్తిర్లు ఇచ్చేసి వచ్చాను. మళ్ళీ బాబుకి తులాభారం కూడా వేసి వచ్చాము. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Okay, bye friends.